పెళ్లి తర్వాత పిల్లలకు జన్మనివ్వడం ఆనవాయితీ. కానీ కొందరు సినీ తారలు మాత్రం అందుకు విరుద్ధంగా పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయి తమ స్వేచ్ఛాయుత జీవితం ఇదే అంటూ చాటి చెబుతున్నారు. ఈ కోవలో కనిపిస్తున్న రీసెంట్ ఎగ్జాంపుల్ alia bhatt. పెళ్లికి ముందే గర్భవతి కావడంతో రణబీర్ కపూర్, ఆలియా ఆగమేఘాల మీద ఏడడుగులు వేశారని బాలీవుడ్ గుసగుసలాడుతుంది. ఇదే వరుసలోకి చెందిన మరో సినీ తార amala paul. నవంబర్ ఆరున amala paul జగత్ దేశాయ్ పెళ్లి చేసుకున్నారు. జనవరి మూడున తాను గర్భవతి అని ఆమె ప్రకటించారు. పెళ్లైన రెండు నెలలకు గర్భవతి కావడం ఏమిటి అని జనాలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. సౌత్ సినిమాలతో స్టార్ స్టేటస్ అందుకుని ఆ తర్వాత హిందీకి వెళ్లిన గోవా బ్యూటీ ఇలియానా తాను ప్రెగ్నెంట్ అని ఇలియానా అనౌన్స్ చేసిన సమయానికి ఆమెకు ఇంకా పెళ్లి కాలేదు. ఆగస్టులో బిడ్డకు జన్మనిస్తే మేలో పెళ్లి చేసుకున్నారు. మలయాళీ భామ, తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలైన poorna సైతం ఈ జాబితాలోనే ఉన్నారని ఫిల్మ్ నగర్ గుసగుసలాడుతుంది. గర్భవతి అని తెలియడంతో ఆమె పెళ్లి చేసుకున్నారట. బద్రిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ జంటగా నటించారు. సినిమాతో మొదలైన ఇద్దరి పరిచయం ఆ తర్వాత ప్రేమకు దారితీసింది. చాలా ఏళ్లు సహజీవనం చేశారు. అబ్బాయి అకీరానందన్ రెండు వేల నాలుగులో జన్మిస్తే రెండు వేల తొమ్మిదిలో పవన్, రేణు పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకు విడాకులు తీసుకున్నారు. ఇక బోనీ కపూర్ శ్రీదేవి వివాహం జరిగే సమయానికి అతిలోక సుందరి శ్రీదేవి ఏడు నెలలు గర్భవతి. ముందు పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పటికీ మొదటి భార్య మోనా నుంచి బోనీకి విడాకులు రాకపోవడంతో ఏడడుగులు వేయడం కాస్త ఆలస్యమైందట. ఇక ఆ విషయాన్ని అప్పట్లో శ్రీదేవి పబ్లిక్గానే చెప్పారు. దియా మీర్జా, నేహా ధూపియా, కొంకనా సేన్ శర్మ, సెలీనా జైట్లీ, నీనా గుప్తా, అమృత అరోరా, మహిమా చౌదరి సైతం పెళ్లికి ముందే గర్భవతులయ్యారు.